ఎన్నో శతాబ్దాల క్రితం భూమి ధర్మాన్ని కోల్పోయింది. ఆయుధం చేతపట్టిన వారే నాయకులు అయ్యారు. దేవాలయాలు ధ్వంసమయ్యాయి. స్త్రీలు భయంతో బతికే రోజులు. ధర్మం కేవలం గ్రంథాల్లో మాత్రమే మిగిలింది. అప్పుడే ఆకాశంలో తేజస్సు మెరిసింది. శివతత్వం భూమిలోకి దిగింది. ఒక రాజు రూపంలో కాదు, ఒక రక్షకునిగా. అతడు ఆ తేజస్సుతో జన్మించాడు. శివాజీ భోన్స్లే అనే పేరుతో ఓ మహత్తర తల్లి జీజాబాయి గర్భంలో జన్మించాడు. బాలుడిగా ఉండగానే శివాజీ చుట్టూ ఓ అద్వితీయ కాంతి, ఆత్మలో ధైర్యం, కన్నుల్లో జాగృతి, నోటిలో ధర్మవాక్యం. జీజాబాయి అతనికి రాత్రిళ్ళు రామాయణం, శివపురాణం చెబుతూ ఈ లోకం ఎందుకు అవసరం ఉన్నది నేర్పింది. ఈ ఖడ్గం వధ కోసం కాదు బిడ్డా, ధర్మాన్ని రక్షించేందుకు అని చెప్పింది. 15 ఏళ్ల వయసులోనే శివాజీ పర్వతాల మధ్య తిరుగుతూ కోటలు స్వాధీనం చేసుకున్నాడు. ఎవరూ ఊహించని విధంగా అతని పద్ధతి గేరిల్లా యుద్ధం, అతని గమ్యం హిందవ స్వరాజ్యం, రాత్రిపూట దాడులు, దివి సమయంలో ప్రజల రక్షణ. అతను చేసిన ప్రతి దాడి ఒక యాగం లాంటిది. అతని నినాదం హర హర మహాదేవ. అది యుద్ధ నినాదం కాదు, దేవతల తాళం. 1674 రాయగఢ్ కోట ప్రాచీన వేద మంత్రాలు, కోటి దీపాల కాంతి మధ్య శివాజీకి ఛత్రపతిగా పట్టాభిషేకం జరిగింది. అతడి తలపై పెట్టిన మకుటం వెండి కాదు, దైవభక్తి, ప్రజల విశ్వాసం, తల్లి ఆశీస్సుల మణికంఠం. ఈ రోజు నుండి భూమిపై ధర్మరాజ్యానికి ఆరంభమైంది. శివాజీ పాలనలో ప్రతి మతానికి గౌరవం, ప్రతి స్త్రీకి భద్రత, ప్రతి రైతుకు న్యాయం. అతను రాజ్యాన్ని నడిపిన తీరు ఒక యోధుడు కాదు, ఒక ఋషిరాజు. ప్రతి కోటగోపురం, ప్రతి సైనికుడి కత్తి ఆయన నియమానికి తలవంచేవి. 1680లో శివాజీ భౌతికంగా పరమపదించాడు. కానీ అతని ఆత్మ ధర్మతత్వంగా భారత భూమిలో ఎప్పటికీ ఉంటుంది. ప్రతి యువకుడి గుండెల్లో ధైర్యం, ప్రతి గర్భిణీ తల్లిలో ఆశ. అతడు Chhatrapati Shivaji మహారాజు. శివుడు లింగ రూపంలో పూజింపబడతాడు. శివాజీ లాంటి వారు యోధ రూపంలో ఆరాధించబడతారు. ధర్మం కోసం పుట్టినవాడు, ప్రజల కోసం పోరాడినవాడు, దేవతల ఆశీస్సులతో జీవించినవాడు Chhatrapati Shivaji మహారాజు, భూలోక విక్రమార్కుడు.